అందరికీ నమస్కారం. యాత్రా నెక్స్ట్ ఛానల్కి సుస్వాగతం. ఈరోజు మన వీడియో ఏంటి అంటే ఇంట్లోనే సులభంగా ఇండోర్ మొక్కల్ని ఎలా మనం తయారు చేసుకోవాలి అనేది ఇప్పుడు చూద్దాం. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి టిఫిన్ బ్రేక్ అంటారు అనమాట. దీన్ని అయితే మాత్రం మొక్క చాలా మంచిగా వస్తుంది. అండ్ ముందుగా అయితే మన ఛానల్ని అయితే ఎప్పుడైతే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. అండ్ పక్కనే మీకు హై పాయింట్స్ అని కొన్ని వస్తున్నాయి, అవి మర్చిపోకుండా ఇవ్వడానికి ట్రై చేయండి, ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. అండ్ అదేవిధంగా వీడియో కొంతమందికి హెచ్డీలో రాకపోవచ్చు, మీ సెట్టింగ్స్లో హెచ్డీలోకి మార్చుకోండి. I mean 1080లో పెట్టుకోండి, మంచిగా హెచ్డీలో వస్తుంది. అండ్ ఇప్పుడు చూసారా, ఈ టిఫిన్ బ్రేక్ని కటింగ్ చేశాను అనమాట. నేను వచ్చే టైంకి కటింగ్ అయిపోయింది. నేను యాక్చువల్గా వేరే నర్సరీలు తిరుగుతూ ఉన్నప్పుడు ఒక దగ్గర చేస్తూ ఉన్నారు, అప్పటికే కటింగ్ చేసేసారు. కటింగ్ అంటే ఏం లేదు, మీ ఇష్టం వచ్చినట్టు పీసెస్ పీసెస్గా కట్ చేసుకోవటమే. ఇది వచ్చేసి ఇప్పుడు ఇదిగోండి, ఇవన్నీ పీసులు పీసులుగా కట్ చేశారు. ఇదిగోండి, దాని పీసే సెట్ చేసి చూపిస్తాను చూడండి. ఇదిగోండి, సేమ్ దాని పీసే అనమాట ఇది. చూడండి ఎంత బాగా సెట్ చేశారో. అన్నీ కట్ చేసి ఒక్కొక్క దాని నుంచి 4 నుంచి 5 పీసులకి అయితే కట్ చేసి పెట్టేశారనమాట. ఇవి యాక్చువల్గా వీళ్ళు వేరే వాళ్ళు కొన్ని చెట్లు అయితే ఇచ్చారంట, చెట్లు చేంజ్ చేయాలి, బాగా పెద్దవైపోయాయని చెప్పేసి, వాటిని ఎందుకు బయట తీసి పారేయటం అని చెప్పేసి వీళ్ళు కొత్త మొక్కలుగా తయారు చేస్తున్నారు. సో వీటి నుంచి ఇవి కొంచెం పెరిగి పెద్ద అయిన తర్వాత ఇవి కూడా వాళ్ళకు కొంచెం డబ్బు చేసుకోవచ్చు అనమాట. I mean మళ్ళీ అమ్మితే మళ్ళీ డబ్బులు వస్తాయి కాబట్టి వేస్ట్ చేయకుండా ఈ విధంగా మళ్ళీ రీప్లాంటేషన్ చేస్తున్నారు. ఇక్కడ చూడండి, కట్ చేశారు చూసారా, ఆ కట్ చేసిన దగ్గర నుంచి మళ్ళీ కొత్త చిగుర్లు అయితే వచ్చేస్తాయి అనమాట కొద్ది రోజులకి. ఇదిగోండి, ఇక్కడ 2 పీసులు కట్ చేశారు. యాక్చువల్గా ఇది ఒకటే చెట్టు నాటారు, ఆ నాటింది కాస్త ఎక్కువ రోజులు అవడం వల్ల సైడ్ నుంచి పిలకలు కూడా ఊరాయి అనమాట. సో వాటి నుంచి అయితే మాత్రం ఇప్పుడు కట్ చేసి, ఇవి అంటే చిన్నవి కాబట్టి ఇలానే వదిలేస్తారు, ఇది ఈ చెట్టుగానే సరిపోతుంది ఆ తెగిపోయిన ఆకుల వరకు కట్ చేస్తే. అంటే రిమైనింగ్ వాటిని మళ్ళీ రీప్లాంట్ చేస్తున్నారు. ఎలా చేస్తారు ఏంటి అనేది ఇప్పుడు మనం చూద్దాం సింపుల్గా. అంటే ఏ ప్రాసెస్ ఉంటుందో కూడా చూద్దాం. మనం కొన్ని రీల్స్లో లేదంటే వీడియోస్లో చూస్తుంటాం, రకరకాల పౌడర్లు, అదేవిధంగా కలబంద పూయటాలు, సాఫ్ట్ పౌడర్స్, ఇలా రిమైనింగ్ కొన్ని డిఫరెంట్ డిఫరెంట్ ప్రాసెస్లు చేస్తూ ఉంటారు. వీళ్ళు అటువంటి ప్రాసెస్లు కూడా ఏమీ చేయట్లేదు. మరి మొక్కలు మాత్రం బాగా వస్తాయని అంటున్నారు, ఇంతమంది కూడా చేశారంట. జస్ట్ ఎర్రమట్టి ఏదైతే ఉందో ఆ ఎర్రమట్టిని యూజ్ చేసుకొని నాటేస్తున్నారు. చూద్దాం ఎలా ఉంటుందని. అంటే కొంతమంది నాకు చాలా రకాల డౌట్లు అయితే అడుగుతున్నారు. ఈ వీడియో కింద మీకు ఉన్నటువంటి డౌట్లన్నీ కూడా నన్ను అడగండి. ఆల్రెడీ చాలా వరకు నోట్ చేసుకొని ఉన్నాను. ఇక రిమైనింగ్ డౌట్లు ఏమన్నా ఉంటే నన్ను ఇక్కడ అడిగేసేయండి, అన్ని గార్డెనింగ్ సంబంధించి. నేను మీకు నెక్స్ట్ ఒక వీడియో తీసేసి ఆ వీడియోలో మీకైతే ఖచ్చితంగా ఒక అన్నిటికీ క్లారిఫికేషన్ ఇచ్చేస్తాను, అందరినీ కనుక్కునేసి. అంటే చూసారా, ఒక్కొక్క దాంట్లో రెండు రెండు పెట్టేసి ఈ విధంగా చుట్టూ అయితే మట్టి వేస్తున్నారు అనమాట. ఎంత సింపుల్గా అంటే ఏదో ఎండిపోయిన కర్రలు ఏదో నాటుతున్నట్టు నాటేస్తున్నారు వీటిని. మరి వస్తాయో రావో చూడాలి. వీళ్ళని అడిగితే ఖచ్చితంగా వస్తాయన్నారు. నేను దీని యొక్క రిజల్ట్ కూడా మీకు చూపిస్తాను, వచ్చాయా పోయాయా అనేది కూడా మీకు చూపిస్తాను అనమాట. అండ్ ఇంకొక ఇంపార్టెంట్ విషయం ఏంటి అంటే, చాలామంది నన్ను డ్వార్ఫ్ కదంబ అంటే కదంబం చెట్టు రావడానికి ఆల్మోస్ట్ 6-7 ఇయర్స్ 10 ఇయర్స్ కూడా పడుతుంది ఫ్లవర్ రావడానికి కదంబం. బట్ ఇప్పుడంతా డ్వార్ఫ్ వెరైటీ వచ్చిందనమాట, హైబ్రిడ్ వెరైటీ. జస్ట్ నేలలోనే, అది వరస్ట్ కేసులో 3 to 4 feets వెళ్తుంది, లేదంటే 2 అడుగుల్లోనే, 2 లేదా 3 అడుగుల్లోనే మనకి ఫ్లవరింగ్ ఏదైనా ఉంటుంది అనమాట. బ్రహ్మాండంగా ఉంటుంది, సూపర్గా ఉంటుంది అసలుగా ఆ చెట్టు అయితే. చాలామంది తీసుకుందాం అనుకుంటే 1000 రూపాయలు, 1500, 3000 వరకు తీసుకుంటున్నారంట. సో అందుకని చెప్పేసి ఎక్కువ మంది అయితే మనల్ని అయితే అడుగుతున్నారు, అంటే ఈ విధంగా కావాలి అని చెప్పేసి. సో వాళ్ళ కోసం అని చెప్పేసి మనం ఒక కొత్త రకాన్ని అయితే తీసుకురాబోతున్నాం. అంటే I mean కొత్త రకం అని కాదు, ఉండేటువంటి ఫ్లవరింగ్లోనే మనం కొంచెం డిఫరెంట్గా ట్రై చేయబోతున్నాం అనమాట. అండ్ ఏంటి అంటే నేను కొన్ని నర్సరీస్తో మాట్లాడాను కడియంలో, వాళ్ళు ఏం చెప్పారు అంటే నేను తక్కువ రేటుకి ఇస్తానని చెప్పారు. బట్ అంటే 1000 రూపాయలు అలా అమ్ముతున్నారు కదా, సో ఇప్పుడు మనం దాన్ని ఆఫ్ రేట్కి అయితే తీసుకోబోతున్నాం. అంటే ఎవరికైనా మీకు ఆ ఫ్లవర్ కావాలి అని అనుకుంటే 500కి మనం మ్యాక్సిమం ట్రై చేస్తాను 500కి ఆ ప్లాంట్ ఇవ్వడానికి. అండ్ మీ డెలివరీ ఛార్జెస్ అయితే ఏవైతే ఉన్నాయో ఆ డెలివరీ ఛార్జెస్ మాత్రం మీ ఓన్గా మీరు పెట్టుకోవాల్సిందే. మేబీ ఏదో ఒక 100 రూపీస్, 120 రూపీస్ అలా ఉండేటువంటి ఛాన్స్ అయితే ఉందన్నమాట. సో అందుకని చెప్పేసి నేను మ్యాక్సిమం నెక్స్ట్ నుంచి అంటే రేపు మనం రేపు కడియం వెళ్ళిన తర్వాత ఆ కడియం నుంచి అయితే మాత్రం దీని యొక్క అప్డేట్ అయితే మీకు ఇస్తాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం నాకు కింద కామెంట్ చేయండి. నేను వాట్సాప్ నెంబర్ కూడా నెక్స్ట్ వీడియోలో ట్యాగ్ చేస్తాను. సో నాకు అక్కడ ఆర్డర్ చేసుకున్నారంటే వాటి వరకు ఇస్తాను. నాకు అసలు ఇంట్రెస్ట్ లేదు ఈ విధంగా పంపించడం అనేది, బట్ చాలామంది అడగటం వల్ల నేను ఇలా చేయాల్సి వస్తుంది కొంతమంది వరకు మన సబ్స్క్రైబర్లకి. సో ఇదనమాట. అండ్ ఈ విషయం నేను నెక్స్ట్ మీకు ఆ వీడియో కూడా చూపిస్తాను ఎలా ఉంటాయి చెట్లు అనేటివి. ఇదిగోండి, ఇవి చూసారా చెట్లు, ఇవే అనమాట. టిఫిన్ బ్రేక్ వీళ్ళు కట్ చేసినటువంటి చెట్లు. ఏంటో వీడియో ఒకటైతే నేను ఇంకోటైతే చెప్పేశాను, బట్ విషయం అయితే అది. సో ఇప్పుడు ఈ విధంగా నాటిన వాటిని ఇప్పుడు వీటిని ఏం చేస్తారంటే, ఇప్పుడు ఇంకేం లేదు, ఇకంతా నాటైతే మీరు చూస్తున్నారు కాబట్టి ఇదంతా చెప్తూ వచ్చాను నేను. అండ్ ఇక్కడ విషయం ఏంటి అంటే ఇప్పుడు ఈ విధంగా నాటారు కదా, ఇవి కొన్ని రోజులకు వాడిపోవచ్చు, ఎందుకంటే ఇప్పుడు కట్ చేసి నాటినవి కాబట్టి. బట్ నెక్స్ట్ ఎలా ఉంటాయో చూడాలి. ఇప్పుడు వీటన్నిటిని ఏం ఎలా చేస్తారంటే ఎండలో మాత్రం పెట్టకూడదు అనమాట. వీటిని నీడలో ఒక 20 to 30 days store చేయాలి. ఇదిగోండి నీడలోకి తీసుకొచ్చారు చూడండి, అన్నిటినీ ఈ విధంగా నీడలో పెట్టేసి డైలీ వాటరింగ్ అయితే ఇస్తూ ఉంటారనమాట. ఇంకా బెటర్ అంటే గాలి ఆడకుండా పెట్టడం ఇంకా మంచిది అనమాట. వీటిని నీడలో పెట్టినా పర్లేదు, బాగానే వచ్చేస్తాయి. సో ఇప్పుడు ఒక 25-30 రోజుల తర్వాత ఎలా ఉంటుందో నేను మీకు అప్డేట్ అయితే ఇస్తాను. అండ్ ఇదనమాట వీడియో. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కింద కామెంట్ చేయండి. వీడియో గురించి మీ అమూల్యమైన ఫీడ్బ్యాక్ నాకు ఇవ్వండి. అండ్ నెక్స్ట్ మీకు ఎటువంటి వీడియోలు కావాలో కూడా నాకు కింద కామెంట్ చేయండి. అండ్ ఆ కదమ్మని చెట్టు మీరు ఎవరైనా ఇంకా తక్కువ రేటుకి ఏదైనా కొనుంటే నాకు కామెంట్ చేయండి. ఎందుకంటే నాకు తెలియదు, నేను విన్న రేట్ ప్రకారం అదైతే రీజనబుల్ రేట్ అనే విన్నాను. అంతకంటే తక్కువ రేటుకి వస్తే నేను అదే ఇవ్వడానికి ట్రై చేస్తాను. వెళ్ళి వాళ్ళతో మాట్లాడి. Bye bye.